ముద్రలు. రచయిత శివలెంక ప్రసాదరావు. ఇప్పుడు ఇక్కడ బతకాలంటే ధైర్యం కావాలి. ఏదోలా బతకాలంటే ధైర్యం అక్కర్లేదు. నువ్వు నీలా బతకాలంటే మాత్రం ధైర్యం కావాలి. ఏడ్చేవాడు ఏడ్పించేవాడు, నవ్వేవాడు నవ్వించేవాడు, అసూయ పడేవాడు నిందలు వేసేవాడు, నీతులు చెప్పేవాడు అవినీతి చూపేవాడు అందరూ నీ చుట్టే ఉన్నారు. నీపై తమ తమ ముద్రలు వేస్తారు. ఏదో ఒక ముద్రలోకి పోవాల్సిందే, అడుగులు తడబడుతూ జారాల్సిందే. ఏదో ఒక ముద్రలోకి పోవాల్సిందే, అడుగులు తడబడుతూ జారాల్సిందే. అనంతకాల ప్రవాహంలో జనసంద్రంలో కొట్టుకుపోవాల్సిందే. అయితే జీవితం నీది, జీవించాల్సింది నువ్వు. ఏదో ఒక ముద్రలో ఎందుకు యోచిస్తావు? నీదైన ఒక అస్తిత్వపు ముద్ర వేయాలంటే బతుకు అర్థం తెలుసుకోవాల్సిందే. నీలా నువ్వు బతకాలంటే నీతో నువ్వు పోరాడాల్సిందే. నీ ఉనికి చూపాల్సిందే. సరికొత్త ముద్రలు వేయాల్సిందే.